Welcome to Mega9 Boxoffice. Victory Venkatesh Sankranthiki Vastunnam cinema సంక్రాంతికి రిలీజ్ అయింది. బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. ఆ తర్వాత వెంకీ నెక్స్ట్ ఏంటి అంటే ఇప్పటి వరకు సమాధానం లేదు. వెంకీ కథలు వింటున్నాడు కానీ ఏదీ నచ్చడం లేదట. అలాగే ఎటూ తేల్చుకోలేకపోతున్నాడట. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి కొత్త సినిమా రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. కానీ ఎవరితో సినిమా చేయాలనేది మాత్రం కన్ఫర్మ్ కాలేదట. అసలు వెంకీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఫైనల్ చేసే విషయంలో తెర వెనుక ఏం జరుగుతుంది? Let's watch. వెంకీ సినిమాలు 50 కోట్లు దాటడం కష్టంగా ఉండేది. అలాంటిది సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎవ్వరు ఊహించని విధంగా 300 కోట్లు కలెక్ట్ చేయడంతో నెక్స్ట్ ఎలాంటి సినిమా చేయాలి, ఎవరితో సినిమా చేయాలని తేల్చుకోలేక తెగ టెన్షన్ పడుతున్నాడట వెంకీ. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ కి ముందు రెండు కథలు ఫైనల్ చేశారట. సామజవరగమన రైటర్ చెప్పిన కథ దాదాపు ఖరారైంది. సెట్స్ పైకి వెళ్లడమే ఆలస్యం. అయితే ఇప్పుడు ఈ కథను పక్కన పెట్టారని తెలిసింది. మరోవైపు వెంకీ అట్లూరి కూడా ఓ కథ చెప్పాడు. ఈ కథను కూడా పక్కన పెట్టారని సమాచారం. అలాగే సురేందర్ రెడ్డి ఎప్పటి నుంచో వెంకీ కోసం ఒక కథను రెడీ చేస్తున్నాడు. ఇది యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో జరిగే స్టోరీ. ఈ కథను కూడా నో చెప్పారనే టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు స్టార్ డైరెక్టర్స్ తోని సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారట వెంకీ. ప్రస్తుతం కథా చర్చలు జరుగుతున్నాయి. సురేష్ బాబు ఇప్పుడు మరింత కేర్ తీసుకుంటున్నారని తెలిసింది. ఈ సంక్రాంతికి వచ్చి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించడంతో నెక్స్ట్ మూవీని కూడా సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని టాక్. సంక్రాంతికి వస్తున్నాం సీక్వెల్ ఖచ్చితంగా ఉంటుందని 2027 లో రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేశారు. ఈ లెక్కన 2026 సంక్రాంతికి ఓ మూవీ, 2027 సంక్రాంతికి మరో మూవీ రిలీజ్ చేయడం అనేది కన్ఫర్మ్. అలాగే తన నుంచి ప్రేక్షకులు కోరుకుంటున్నట్టుగా ఎంటర్టైనర్స్ చేయాలని ఫిక్స్ అయ్యారట వెంకీ. కాకపోతే నెక్స్ట్ మూవీ ఎవరితో చేస్తారనేది క్లారిటీ రావాల్సిందే. త్వరలోనే స్టోరీ ఫైనల్ చేసి అనౌన్స్ చేస్తారని తెలుస్తోంది.